వ్యక్తి ఒక వ్యక్తిని సంతోషపరచకపోతే ఆ వ్యక్తి ఏమవుతాడు తెలుసా? ఏడుస్తాడట, బాధపడతాడట, కృంగిపోతాడట, క్షీణించిపోతాడట. ఇంకా జీవితంలో ఆ మాటకి నేను చెప్పలేను, ఎందుకురా నాకు ఇలాంటి కొడుకు పుట్టాడు అని అనుకుంటాడట. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? తండ్రిని దేవుడు ఏమంటాడు తెలుసా? ఇలాంటి వాడి కోసమా నేను రక్తం కార్చాను, ఇలాంటి కుమార్తె కోసమా నా ప్రాణాన్ని విడిచిపెట్టాను, ఇలాంటి బిడ్డ కోసమా నేను ఆ సిలువ మండు టెండలో సిలువ మోసుకొని వెళ్ళాను, ఇలాంటి నా బిడ్డల కొరక నేను నా ఒళ్ళంతా దున్నబడిన చారలుగా చేసుకున్నాను, ఇలాంటి వారి కొరక నేను పొడవబడ్డాను, ఇలాంటి వారి కొరక మేకులు కొట్టించుకున్నాను, ఇలాంటి వారి కొరక ముళ్ళ కిరీటం పెట్టుకున్నాను, ఇలాంటి వారి కొరక దూషణ మాటలు అనిపించుకున్నాను, ఇలాంటి వారి కొరక నిందలు మోసాను, ఇలాంటి వారి కొరక ఉమ్ము వేయించుకున్నాను, ఇలాంటి వారి కొరక కొరడా దెబ్బలు ఒకటి తగ్గ ముప్పై తొమ్మిది దెబ్బలు కొ- కొట్టబడ్డాను, ఇలాంటి వారి కొరక తృణీకరింపబడ్డాను, ఇలాంటి వారి కొరక విశ్రక్రాంతిగా మార్చబడ్డాను, ఇలాంటి వారి కొరక వదక తేబడిన గొర్రె పిల్లగా మార్చబడ్డాను, ఇలాంటి వారి కొరక నా జీవితం అంతా ప్రాణంగా పెట్టాడు అని ఒకవేళ దేవుడు నీ విషయంలోనే నిజంగా బాధపడితే ఈ లోకంలో మనకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు.